Hi friends, Suneetha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు మా గార్డెన్లోని ములక్కాయ చెట్టు చూపిస్తున్నానండి. దానికి ఉన్న ప్రత్యేకత ఏంటనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది మా గార్డెన్లో ఆర్గానిక్ ములక్కాయ చెట్టు అండి. మేము ఎటువంటి మందులు వేయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పది కాయలు కాసేయండి. మేము మొక్కేసి త్రీ మంత్స్ అవుతుంది. తర్వాత దీనికి కిచెన్ వేస్ట్తో తయారు చేసిన లిక్విడ్ ఇవ్వడం జరిగిందండి. తర్వాత విస్తారమైన కాయలు దిగిపోయాయి ఫ్రెండ్స్. మూడు నెలలైంది మొక్కేసి కానీ పైకంటే వెళ్ళిపోయిందండి. ములక చెట్టు గాలి తిరిగిపోద్దని భయం వేసి సగానికి ఇరక్కొట్టేసామండి. మా అదృష్టం కొద్ది ఇది నాటు ములక్కాడ ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది. ఫస్ట్ పది కాయలు కాసినప్పుడు వండాను ఫ్రెండ్స్.
త్రీ మంత్స్ అలా
ఈ కాయలు మేము మా ఫ్రెండ్స్కి కూడా, నా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వారికి కూడా ఇస్తానండి. ఇంకా పెద్ద అయితే అనమాట. ఇలా కాయటానికి గల కారణం కిచెన్ వేస్ట్తో తయారు చేసి లిక్విడ్ ఇవ్వటమే. నా యూట్యూబ్ ఛానల్లో ఉందండి, మీరు కూడా తయారు చేసి ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా మొక్కలకి ఇవ్వాలి, ఎలా తయారు చేసుకోవాలో. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.
చూపిస్తాను.